హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ అంటే శనివారం రోజు ఉదయాన్నే చూడండి క్లైమేట్ ఎలా ఉందో రేణిగుంటలో. సూర్యుడు ఇంకా ఉదయించలేదు, ఇప్పుడిప్పుడే మబ్బులు చూడండి ఎలా ఉందో. అయినా సరే తెల్లవారిపోయినట్టు అనిపిస్తుంది కదా. ఐదు ముక్కాలు అయిందండి టైం అంతే. చూడండి ఎలా ఉందో వెదరు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సన్సెట్ సన్ రైజ్ చూస్తూ ఉంటే కదా ఎలా ఉందో. సన్ మబ్బులు ఎర్రగా ఎరుపు రంగు పూలు కున్నట్టున్నాయి కదండి. ఎరుపు కాదు, ఆరెంజ్ ఎల్లో గోల్డ్ కలర్ అండి మిక్సింగు. చాలా బాగుందండి సన్ రైజింగ్ చూస్తుంటే. ఇదిగోండి ఇంక ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. కొంతమంది మిద్దెల పైకి వచ్చి అలా వాకింగ్ చేస్తూ ఉన్నారండి. క్లైమేట్ అయితే వర్షం పడేట్టుగా ఉంది అనుకున్నాను, కానీ ఎనిమిదిన్నరకంతా విపరీతమైన ఎండ వచ్చేసిందండి. నిన్నైతే లైవ్ అయిన తర్వాత మొక్కలకి కొద్దిగానే పట్టానండి నీళ్లు, వాడిపోయిన మొక్కలకే పట్టేసి వెళ్ళిపోయాను. టైం అయిపోయింది, పొద్దుపోయిందని, క్లాస్కి టైం అయిపోయిందని. ఇప్పుడు early morning వచ్చానండి, మొక్కలన్నిటికీ నీళ్లు పట్టానండి. అన్ని మొక్కలు నీళ్లు పడుతూ ఉంటే మొక్కలు తాజాగా ఉంటాయండి. మొక్కలకి నీళ్లు ఒక్కరోజు ఎండలకి ఒక్కరోజు అటు ఇటు అయినా సరే, ఇవి టెర్రస్ గార్డెన్ కదండి, చిన్న చిన్న తోటలు, కొంచెం మీడియం సైజు తోటలు ఉంటాయి కదా, ఎండకి వేడంతా పీల్చేసి పాపం మొక్కలు అలాగ వాడిపోతున్నాయండి. ప్రతిరోజు ఎండాకాలం అయితే ప్రతిరోజు నీళ్లు పట్టాల్సిందేనండి. క్లైమేట్ కూల్గా ఉంది అంటే చలికాలము వర్షాకాలం అయితే, వర్షాకాలం బాగా వర్షం పడిందంటే మొక్కలకి నీళ్ళు అవసరం లేదండి. మన రేణిగుంటలో ఎక్కడండి వర్షాలు పడేది? అలా పడిందంటే మొత్తం తడంతా పీల్చేస్తుంది. ఎప్పుడో నెలకు ఒకసారి అలా సీజన్లో కూడా పదహైదు రోజులకు ఒకసారి వర్షం పడేదే గ్రేట్ అనిపించేస్తుంది మాకు. అప్పుడు ఎంతో సంబరం అయిపోతుంది వర్షం పడిందంటే. అక్కడక్కడ వర్షాలు పడి కొట్టుకుపోతుంటే రేణిగుంటలో అస్సలు వాన ఉండదండి. మన పువ్వులు చూడండి, కాశీరత్నాలు పువ్వులు చూపిస్తున్నాను కదా, నేనేమో రేణిగుంట సమస్యలు చెప్తున్నాను, గార్డెన్ గురించి చెప్పట్లేదు. ఇదిగోండి మందారాలు, టెర్రస్ పైకి వచ్చానంటే పూలు కోసుకొని వెళ్తానండి, లేదంటే అలాగే రాలిపోతున్నాయి పూలు. ఇదిగోండి ఈరోజు పువ్వులండి ఇవి మందారాలు, ఒక నాలుగైదు మందారాలు. ఇవైతే ఎరుపు మందారం ఒకటి, ఆరెంజ్ మందారాలు రెండు వచ్చాయండి. ఆరెంజ్ కలర్ సూపర్గా ఉందండి కలర్, దేనికదే వెరైటీ. పిల్లలు కూడా ఎవరికి ఒకరున్నట్టు ఒకరు ఉండరు కదండి, వెరైటీ వెరైటీ పిల్లలు కదా. రకరకాల మనస్తత్వాలు, రకరకాల సంస్కారాలు, రకరకాల అలవాట్లు, రకరకాల పెంపకము, అంతా వెరైటీనే కదండి.
ఒక అబ్బాయి ఆలోచించినట్టు ఒక అమ్మాయి ఆలోచించదు, ఒక అమ్మాయి ఆలోచించినట్టు ఒక అబ్బాయి ఆలోచించడు. ఎంతమంది మనుషులు ఉన్నారు, ఎన్ని రకాల మనస్తత్వాలండి. ఒకరు పోలికలు ఇంకొకరు ఉండరు. ఇవన్నీ ఆలోచిస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది కదండి. ఈరోజైతే అమ్మాయి ధనమ్మ అంట్లు కడుగుతుందండి. నేనైతే టీ పెట్టాను. అమ్మాయికి టీ ఇవ్వ ఇస్తానండి రోజు, ఇంకేమీ ఉండదు. టీ తాగేసి పని చేసేసి వెళ్ళిపోతుంది. ఒక పక్క పాలు పెట్టానండి, మా వారికి పాలు, అమ్మాయికి టీ కలిపి ఇద్దామనేసి పెట్టానండి. క్యారెట్ చెక్కు తీస్తున్నాను. అంటే మా అబ్బాయి చిన్న అబ్బాయి క్యారీర్ ఎత్తుకొని వెళ్తాను మధ్యాహ్నం పూటకి, క్యారీర్ చెయ్యమ్మా అన్నాడు. అందుకని క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. ఆ రైస్లో కలిపిచ్చేస్తే చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి కదండి ఫ్రైలు కలిపిస్తే రైస్లో. క్యారీర్లకంతా ఇంచుమించు అలాగే కదా ఇస్తాము. లేదంటే పులుసులో కలిపి ఇచ్చామనుకోండి ఒకే బాక్స్ తీసుకెళ్తాడు అబ్బాయి, ఒకటి లేదా రెండు. ఒకటి ఏదైనా మిక్చర్ పాడు పెట్టిస్తాను, మిక్చరు లేదో ఇంకేదన్నా మురుకులు లాంటివి ఏదన్నా ఉంటే అవి పెట్టిచ్చేస్తానండి క్యారీర్ అంటే మాత్రము. లేదంటే ఇంకా పప్పు కూరలు అవి చేస్తే ఒలికిపోతాయి, మరి కలుపుకోవడానికి టైం ఉండదు కదండి. మళ్ళీ దాంతోపాటు ప్లేట్ కూడా పెట్టాల్సి వస్తుంది కదా. అందుకనేసి ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేసి ఇచ్చేస్తూ ఉంటాను. లేదంటే ఫ్రైలు చేసి కలిపి ఇచ్చేస్తానండి. అందులో క్యారెట్ ఫ్రై అంటే ఇష్టంగా తింటాడు అబ్బాయి, అందుకని క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. టీ బాగా ఉడుకుతుంది, అదేమవుతుందని చూస్తా ఉన్నానండి. టీ ఆకు బాగా ఉడికిందంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ మధ్య త్రీ రోసెస్ ఆపేసి తాజ్మహల్ తెస్తున్నాము టీ ఆకు, చాలా బాగుందండి టేస్ట్ కూడా. దేనికి అదే టేస్ట్లేండి. మనం ముందనుకున్నట్టు ఎవరి మనస్తత్వాలు వాళ్ళవి, ఎవరి సంస్కారాలు వాళ్ళవి అనుకున్నాం కదా, అలాగే పదార్థాలు కూడా అంతేనండి, దేని టేస్ట్ అదే కదా. నేనైతే ఇంకా ధనం వెళ్ళిన తర్వాత స్నానానికి వెళ్దాం, ఈ లోపల ఇవన్నీ రెడీ చేసేసి వెళ్దాము అనేసి క్యారెట్ చెక్కు తీస్తున్నానండి. టీ అయితే ఉడికిపోయింది, ఇంకా కా కలిపిచ్చేస్తే అమ్మాయి తాగేసి వర్క్ చేసేసి వెళ్ళిపోతుందండి. రోజు రొటీన్ ఇదే ఉంటుందండి. ప్రతిరోజు ఏది ఒకటి మారినా కానీ ఆ రోజంతా కూడా ఏదో ఒకటి పోగొట్టుకున్నట్టే ఉంటుంది. ఇదిగోండి టీ తాగుతుంది ధనమ్మ. నేను నిన్ను కూడా తీసేస్తున్నాను ధనమ్మ అంటే నవ్వుతుంది. తీ తీ ఏమైంది అనేసి అంటుంది. అదిగోండి వేడి వేడి టీ అండి. అమ్మాయి ఉదయాన్నే ఏడున్నర ఎనిమిది లోపు వెళ్ళిపోతుందండి. అంతకుముందు అయితే కొంచెం లేటుగా వచ్చేది, కానీ ఇప్పుడు త్వరగా వచ్చి త్వరగా వెళ్ళిపోతుంటుంది. బాగా ఓపికగా మాట్లాడుతుందండి. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కూర్చున్నాం కొద్దిసేపు. ఈలోపు క్యారెట్ కూడా కట్ చేసేయచ్చు కదా, నేను క్యారెట్ తెచ్చి పెట్టుకున్నానండి.
వాళ్ళ ఇంటి విషయాలు, వాళ్ళ అమ్మ విషయాలు, వాళ్ళ అక్క వాళ్ళ విషయాలు అవన్నీ చెప్తున్నారు అమ్మాయి. ఇంటింటికి ఒక్కొక్క సమస్య అండి, ఇంటింటిలో ఒక్కొక్క బాధ, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, పోరాటమే పోరాటం అనిపిస్తూ ఉంటుంది. ఎవరి పోరాటం వాళ్ళదే కదా. ఇంతకుముందు అనుకున్నట్టు వాళ్ళ వాళ్ళ సంస్కారాలు, వాళ్ళ వాళ్ళ లెక్కాచారాలను బట్టి వాళ్ళ వాళ్ళ మాకు మెడిటేషన్లో చెప్పిస్తారండి. ఒకరి సంస్కారాన్ని బట్టి ఇంకొకరి సంస్కారం ఉండనట్టే, ఒకరి లెక్కాచారాలు ఉన్నట్టు అంటే లెక్కాచారాలు అంటే మనం చేసుకున్నటువంటి కర్మల ఫలం ఒకరికి ఉన్నట్టు ఇంకొకరికి ఉండదు కదా. అదే మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉన్నామండి. అమ్మ వాళ్ళ అమ్మ నా దగ్గరకు వచ్చేస్తానంటున్నారు అక్క అని చెప్తున్నారు అమ్మాయి. వాళ్ళ అమ్మకి కొడుకులు కూతుర్లు, ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు అంటండి. మా కొడుకులేమో సరిగ్గా పట్టించుకోవట్లేదంట. ఇంకా పెద్ద కూతురు ఊర్లో ఉన్నా కానీ పట్టించుకోదంట. ఈ అమ్మాయి రేణిగుంట మూడో ఫ్లోర్లో ఉంటుంది. వాళ్ళ అమ్మేమో ఏజ్ అయిపోయింది, ఎక్కలేదు, మరి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయంట వాళ్ళ అమ్మకి. ఇంకా వచ్చేస్తాను నీ దగ్గరకు అంటుంది, తీసుకొచ్చుకునే లెక్క అనేసి అంటుంది అమ్మాయి. ఈ అమ్మాయి వంట చేయడానికి కూడా ఇంకొక దగ్గరికి వెళ్తుందండి ధనమ్మ. ఇంకా వంట చేయడానికి వెళ్తే ఇంక మధ్యాహ్నం అవుతుంది కదా, వచ్చేసరికి లేట్ అవుతుందా, ఒక్కటే ఉంటుందా అమ్మ ఇంట్లో అనేసి అడుగుతా ఉన్నా నేను. ఏం చేయాలక్క, ఉండాలంటే ఉండాలి తప్పదు కదా, ఇంక నేను నా బ్రతుకు తెరువు కోసం నేను కూడా వెళ్ళాలి కదా అనేసి అంటున్నారు. ఈ అమ్మాయికి ఒక కూతురు ఉందండి, వచ్చేయమంటుంది ఆ అమ్మాయి మాత్రం, బాగా చూసుకుంటారంట కూతురు అల్లుడు. కానీ ఇప్పటి నుంచే పోయే, తన హస్బెండ్ లేరండి, చనిపోయినారు హార్ట్ అటాక్తో ధనమ్మ వాళ్ళ హస్బెండ్. అందుకని ఒక మన ఇంట్లో మరి ఇంకొక ఇంట్లో వంట పనికి వెళ్తుందండి. పాపము చాలా మంచి అమ్మాయి. కాకపోతే సమస్యలు అనేవి, ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళకి తగినట్టు వాళ్ళ వాళ్ళకి ఉంటాయి కదండి. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా పెద్దోళ్ళు చెప్తారు కదా. పెద్దోళ్ళు అంటే వాళ్ళల్లో నేను కూడా వచ్చేస్తాను, నేనేం టీనేజ్ అమ్మాయిని కాదు, నాకు ఏజ్ ఉంది కదా. అంటే నాకంటే పెద్దోళ్ళు చెప్పిన సామెతలే నా నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. ఎంత చెట్టుకు అంత గాలి అంటే ఎవరి ఇంటి సమస్యలు వాళ్ళకు వాళ్ళకే ఉంటాయి. ఎంత సంపాదన ఉంటే అంత ఖర్చులు కూడా ఉంటాయి కదండి. అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. అమ్మ వస్తే హీటర్ నీళ్ళు పడవంట వాళ్ళ అమ్మకి, స్కిన్ అలర్జీ ఉందంట. ఇంకేం చేస్తావమ్మా, హీటర్ నీళ్ళే కదా, పైన కట్టెలు పొయ్యి, కట్టెలు ఎత్తుకొని పోయే వాళ్ళు ఎవరు, కాంచి ఇచ్చేవాళ్ళు ఎవరు అంటే అమ్మ వేడిగా పోసుకుంటారక్క నీళ్ళు, గీజర్ నీళ్ళు అదే హీటర్ నీళ్ళు పోసుకోరు, గ్యాస్ నీళ్ళు అయితే సాలవు కదా, పెద్దోళ్ళు కదా. వాళ్ళ అమ్మ వేడి వేడిగా అంటే అక్కడైతే విలేజ్లో కట్టెల పొయ్యి అంటండి, కట్టెల పొయ్యి మీద కాంచి బాగా పెద్ద అండా కాంచి పోసుకుంటారంట ఆమె. ఆ వయసులో ఆమె కాచుకొని పక్కనే ఉంటారంటండి కూతురు. అయినా సరే చూస్తూ కూడా కూతురు అల్లుడు పట్టించుకోరంట. ఈమె కాచి వేడి చేసుకొని పో పోసుకొని ఆమె వండుకొని తింటున్నారంట. పాపం ఎన్ని రోజులు ఓపిక ఉంటుందండి.
ఆ వయసులో ఆమె చేసుకొని తినాలంటే ఓపిక ఉండదు కదా, అందుకే అక్క నా దగ్గరికి తీసుకొచ్చుకునేస్తాను అమ్మని అని చెప్తున్నారు. ఎలాగో చూడుమా, నువ్వు ఉండవు కదా మధ్యాహ్నం వరకు, ఆమెకి ఏదైనా హెల్త్ ఇష్యూ అయితే ఎలాగంటే అన్నీ రెడీ చేసి పెట్టేసి పోతానక్క అని చెప్తా ఉంది. ఎవరి సమస్యలు వాళ్ళకి వింటూ ఉంటే మనసు బాధ వేస్తుంది కదండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేయము, మన సమస్యలు మనకు ఉన్నాయి, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే ప్రతి ఒక్కరము మనకు వాళ్ళకంటే కూడా మన చిన్న సమస్య అనుకున్నప్పుడు చిన్నదైపోతుందండి, మనసు బరువు కూడా తగ్గుతుంది. అండ్ వాళ్ళకు మనం హెల్ప్ చేయగలిగే వాళ్ళం అవుతాం, వాళ్ళకేదో ఒక మంచి సలహా అన్నా ఇవ్వగలుగుతాం మన బరువును తగ్గించుకొని. వీలైనంతగా అది చెయ్యాలి. కానీ మనం మనకు మనమే బరువు అయిపోయి మన సమస్యలే పెద్దవి అనుకునేస్తే ఎదుటి వాళ్ళకు కూడా మన మాట సహాయం అన్నా చెయ్యాలి కదండి. ఏ రహ ఏ రకమైన సలహా ఇవ్వకపోయినా సరే మాట సహాయం అన్నా ఉంటుంది కదా. అదైనా చేయకపోతే మానవత్వం ఎందుకండి? ఇంకా మనుషులుగా, మామూలు మనుషులుగా ఎందుకు ఒక అభిమానము ఆప్యాయత లేని జీవితాలు ఎందుకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకు. రొటీన్ లైఫ్ రోబోట్ లాగా బ్రతకడం కంటే మనుషుల జీవితాలు ఇంకేముంది. ఇప్పుడు కాలం వాళ్ళు రోబోట్లేనండి. ఒక్క చలనం ఉండదు, ఒక మనసాక్షి ఉండదు, ఒక ప్రేమాభిమానాలు ఉండవు. అలా ఆర్టిఫిషియల్గా అయిపోయింది. ఉన్నా కానీ అవి అణిచేస్తున్నారు. ప్రేమాభిమానాలు లేవని కాదు, వాటిని నెగటివ్లోకి మలుచుకుంటున్నారు వాళ్ళు. పాజిటివ్లోకి తీసుకురావడానికి బదులు నెగటివ్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. అవంతా కూడా తప్పని తెలుసు తెలుసు వాళ్ళకి. వాళ్ళ మనసు చెప్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి మనసు అనే టీచర్ ఒప్పుకోదండి. ఈ మనసు అనే టీచర్ నిరంతరము వర్క్ చేస్తూనే ఉంటూ నువ్వు చేసేది తప్పు, నువ్వు చే చేయించేది తప్పు అని చెప్తూనే ఉంటుంది. కానీ మనం ఉన్నాం చూసామా, మనసు అనే నోరు నొక్కేస్తూ ఉంటాం, మాట్లాడనివ్వం దాన్ని. అందుకే మనస్సాక్షి అనేది అడుగంటిపోయిందా అనిపిస్తూ ఉంటుంది సమాజంలో. ఒక్కొక్కరిని మన చుట్టుపక్కల వాళ్ళని చూస్తుంటేనే, మనకి మనల్ని చూసుకుంటూ ఉన్న చుట్టుపక్కల వాళ్ళని చూస్తూ ఉన్నా కానీ ఏమనిపిస్తుందండి, అంతకుముందు ప్రేమాభిమానాలు ఇప్పుడు కరువైపోయినాయి అనే కదా అనిపిస్తుంది. క్యారెట్ అయితే సన్నగా కట్ చేస్తున్నానండి. సన్నగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ముక్కలు భాగం పైన ఉడకబెట్టేసి పోపు పెట్టేస్తానండి. వాటర్ లేకుండా చేస్తాను ఫ్రై. అది బాగా రైస్లో కానీ కలుపుకొని తినడానికి కానీ బాగుంటుంది కదా. అలాగే అమ్మాయితో మాట్లాడుతూ చేస్తున్నానండి. శ్రమ తెలియదు, ఎవరు లేరంటే పక్కదాన్నే కూర్చొని కట్ చేసుకోవాలంటే ఇలాంటివి కొంచెం హార్డ్గా ఉంటుంది కదండి. నెక్ పెయిన్ కూడా వస్తుంది నాకు. అందుకని అమ్మాయి మాట్లాడుతుంటే కూర్చొని చకచక కట్ చేసేసాను.
చకచక మీకు బోర్ కొడుతుందేమో చకచక అంటున్నాను, అదే చూపిస్తున్నానని. కాకపోతే బాధలండి, ప్రతి ఒక్కరి బాధలు మనకంటే వాళ్ళవే పెద్దవి అనిపిస్తాయి నాకైతే. నాకున్నే సమస్యలు నాకుండే బా సమస్యల కంటే కూడా వాళ్ళవే పెద్దవిగా ఉన్నాయి. పాపం వాళ్ళు ఎలా భరించగలుగుతారో అని అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, అమ్మాయి ఉదయం లేచి నాలుగు గంటలకు లేస్తుందంట అమ్మాయి. మార్నింగు అన్నీ రెడీ చేసుకొని ఇక్కడికి వచ్చి రెండిండ్లకు పని చేస్తుంది, మా వెళ్ళిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నానికి ఇంట్లో టిఫిన్ చేసుకొని వెళ్ళిపోయి వంట చేసేసి వస్తుందండి. ఇంక ఇంత స్ట్రెయిన్ అవుతుందా, ఇంకా రెస్ట్ వచ్చి స్నానం చేసి తినేసి పడుకుంటానక్క అని టైం టేబుల్ చెప్తా ఉంది. వింటూ ఉన్నానండి నేను. అలాగే క్యారెట్ కూడా కట్ చేసేసాను మాట్లాడుతూనే. ఇదిగోండి బొరుగులు ఉప్మా చేస్తున్నానండి. ఈ పక్క రైస్ పెట్టేశాను, ఆ పక్క క్యారెట్ ఉడుకుతుందండి. బొరుగులు ఉప్మా అండి టిఫిన్లోకి. ఈరోజు రోజు ఇడ్లీ దోశ ఇడ్లీ దోశేనా మొహం మొత్తుతుందండి నాకు చేయడానికి కూడా, నాకు కూడా ఇబ్బంది అయిపోతుంది ఈ మధ్య. అందుకే బొరుగులు ఉప్మా చేద్దాం ఈరోజు, ఒక పది రోజులు అయినట్టుంది బొరుగులు ఉప్మా చేసి అనేసి. బొరుగులు ఉంటే ఉప్మా, సేమియా ఉప్మా ఈ మధ్య మొన్న నాలుగు రోజుల కిందట చేశానండి. వరుసగా ఉప్మాలు చేసినా తినరు, రవ్వ సేమియా అలాంటివి. ఇంకందుకని బొరుగులతో ఉప్మా ఉగ్గాని చేస్తున్నానండి. ఉగ్గాని అంటే బెటర్ ఉప్మా అనేదానికంటే. అగా ఫ్రై కని తరిగిన క్యారెటే కొంచెం పెట్టుకున్నానండి, తురిమే ఓపిక లేకుండా అదే కొద్దిగా ఎత్తి పెట్టేశాను ఉప్మాలోకని. ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఫ్రై చేసేస్తే ఉప్మా తయారైపోతుందండి. ఈజీగా అయిపోతుంది అనిపిస్తుంది కానీ చేయడం అయితే చాలా, ఇడ్లీ దోశ అయితే ఈజీగా తెలిసినట్టు పోసేయచ్చండి. ఇదైతే ఉప్మా అంటే కొంచెం లేట్ ఎక్కువ అవుతుందండి. బొరుగులు ఉప్మా అంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి, మసాలాలు ఎక్కువ పడతాయి దీనికి. అయినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరైతే ఆల్రెడీ చేస్ చేసుకొని తింటూ ఉండొచ్చు. కొందరికైతే బొరుగులు ఉప్మా చేస్తారా అని అడుగుతున్నారు మా వాళ్ళు, కింద ఇంట్లో వాళ్ళు. బొరుగులు ఉప్మా అమ్మ అంటే బొరుగులతో ఉప్మా చేస్తావా ఆంటీ అని అడుగుతున్నారు. ఇంకేం చెప్పాలి వాళ్ళకి, నవ్వుకుంటూ ఒకరోజు ఇచ్చాను ఇద్దరికి, రెండిండ్లలో వాళ్ళకి ఇచ్చాను. అలాగుంటుందండి ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క వాతావరణము, ఒక్కొక్క అలవాట్లు, ఒక్కొక్క పద్ధతులు, ఒక్కొక్క ఆచార వ్యవహారాలు, ఒక్కొక్క ఇంటికి ఉన్నట్టు ఆచార వ్యవహారాలు కూడా ఇంకొకరికి ఉండవు చూడండి. హిందూ ధర్మం అనేది మంచి ధర్మమే, భగవంతుని జన్మస్థానం ఈ భారతఖండము, హిందూ ప్ర హిందూ ప్రాంతం అని చెప్తారు కదా. అయితే ఇక్కడుండే మనకు కూడా అన్ని రకాల తెగలు ఉన్నా కూడా మనం ఆలోచించే విధానం, ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు ఒకేలాగా ఆలోచించరు చూడండి.
ఏ ఒక్కరూ మిగిలిన వాళ్ళందరి కోసం ఆలోచించే గుణాలను ధారణ అంటే నిలుపుకోవాల్సి వస్తుంది. అప్పుడే కదండి కుటుంబంలో ఐకమత్యంగా ఉండాలనే ఆలోచన కూడా మనకు వస్తుంది కూడా కదా. ఒకరిని చూసి ఇంకొకరు, ఇంకొకరిని చూసి ఇంకొకరు, మన పిల్లలు భావితరాల పౌరులు కూడా మనం మంచి అలవాట్లు నేర్పిస్తేనే కదా వాళ్ళు కూడా మంచిగా తయారవుతారు. అదే అమ్మాయితో మాట్లాడి అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తున్నాం, ఒక తల్లి బిడ్డలే నలుగురు నలుగురు నాలుగు రకాలుగా ఆలోచిస్తున్నారు చూసారా. కొడుకులైతే పట్టించుకోవట్లేదు. పెద్ద కూతురు ఊర్లో ఉండి కూడా నీ పెన్షన్ నాకు ఇస్తే చేసి పెడతాను అన్నారంట. చెప్తుంది అమ్మాయి, బాధపడుతుంది. అమ్మకి అమ్మని ఇలాగ అడిగిందంటమ్మా అక్క అక్క అని చెప్తా ఉంది నాతో. అంతే కదా, ఇప్పుడు డబ్బుకుండే విలువ మనుషులకి ఎక్కడుందండి? ఆస్తులకు ఉండే విలువ మనుషులకు లేదు కదా. అంత ఆర్టిఫిషియల్ అయిపోయిందండి. ఎవరు నిజమైన ప్రేమనిస్తున్నారో అనేది కూడా తెలుసుకోలేకపోతున్నాము. రకరకాల వ్యక్తులు రకరకాల మనస్తత్వాలు అయిపోయి నిజాయితీ అనేది లోపించిపోయి ప్రతి ఒక్కటి కూడా ఆలోచించాల్సిన పరిస్థితిలోకి వెళ్ళిపోయినాం. వీళ్ళు నిజమైన ప్రేమ చూపిస్తున్నారా లేదంటే ఆర్టిఫిషియల్గా ఊరికే పై పైకి చూపిస్తున్నారా అనేది మనం అంచనా వేయలేకపోతున్నాము. అలాగే పిల్లలు కూడా మన గురించి అలాగే ఆలోచిస్తున్నారండి. మనమే కాదు, పెద్దోళ్ళమే కాదు, పిల్లలు కూడా మన తల్లిదండ్రి నిజంగా ప్రేమిస్తున్నారా లేదా అని వాళ్ళకు కూడా ఆలోచన వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది? వాళ్ళలో నెగటివిటీ వచ్చేసింది. మనం ఒకవేళ నిజాయితీగా ప్రేమనిచ్చినా కానీ తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళ సంస్కారం వాళ్ళ కర్మలు అలాగా నడిపిస్తున్నాయి వాళ్ళని. ఏం చేయలేం మనం. కాలానికి తగినట్టుగా మనం మారకు మారడానికి బదులుగా మనం నిజాయితీగా ఉండడంలో ఉండే ఆనందం ఇంకా దేంట్లోనూ ఉండదు కదండి. ఇదిగోండి రైస్ అయితే అయిపోయిందండి. క్యారెట్ కూడా ఉడికిపోవచ్చేసింది. బొరుగులు నానబెట్టానండి. చిన్ని గిన్నె అండి అది, ఎక్కువ బొరుగులు నానబెడుతుంది ఏంటి ఆంటీ అమ్మ అనుకోకండి. ఒక టూ are three times నానబెట్టాను కొద్ది కొద్దిగా. పెద్దది ఎత్తుకోవడం కంటే చిన్నది ఎత్తుకున్నాను. అదే తడిపి నానబెట్టి పిండేస్తున్నానండి. తడిపైనా నానబెట్టైనా ఒకటే కదా, సారీ. అలా నీళ్ళలో తడిపి పెట్టి పిండి పక్కన పెడుతున్నాను బొరుగుల్ని. మరీ ఎక్కువ నానినా కానీ పేస్ట్ పేస్ట్గా అయిపోతుందండి. మీడియంగా ఉండేటప్పుడే పిండి పెట్టుకోవాలి. ఇదిగోండి క్యారెట్కి పోపు పెడుతున్నాను. ఆ పక్కన ఆనియన్స్ పెట్టానండి చిన్ని పెనంలో. నేను వితౌట్ ఫుడ్ ఆనియన్ ఫుడ్ అండి నేను తీసుకునేది. కాబట్టి బొరుగులు ఉప్మా చేసేటప్పుడు కొంచెం సపరేట్ చేసి దీన్ని ఆనియన్స్ కలిపేస్తానండి. అందులో కలిపేసి ఒక రెండు నిమిషాలు వేపుతాను. ఆ ఫ్లేవర్ అంతా బొరుగులకి అంతా పట్టేదాకా కొద్దిగా తీసేసుకొని తర్వాత కలుపుతానండి. నేను చేస్తే అలాగే చేస్తాను. మా కోడలు వచ్చిందంటే ఓపిక ఎక్కువ అండి అమ్మాయికి. నాకు సపరేట్గా చేస్తుంది, వాళ్ళకి సపరేట్గా చేసుకుంటుంది.
ఏదో ఇలా గడిచిపోతూ ఉంటాయి ఉన్నాయండి రోజులైతే కూడా. ఏదో ఒక సమస్య రాను, దాన్ని ఎదుర్కోను, ఎవరో ఒకరి కష్టాలు వినను, వాళ్ళకి నాకు తోచిన సలహా చెప్పను, లేదంటే వాళ్ళ నుంచి నేను సలహా అడగను. ఇలాగే అయిపోతుంది రోజు. ఉదయం లేస్తానే అమ్మాయి వచ్చిందంటే స్టార్ట్ అవుతుందండి నా దినచర్య. ఎలా గడిచిపోతుందో గంటలు గంటలు నాకే అర్థం కావట్లేదు. మధ్యలో ఒక్కొక్క రోజు పడుకోవడానికి కూడా నిద్ర రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం కుదరట్లేదు. లైవ్లు చూసుకోవడము, లా వ్లాగ్స్ పెట్టుకోవడము, షార్ట్స్ అయితే ఈ మధ్య బాగా తగ్గించేశాను కదా నేను, పెట్టడమే లేదు సరిగా. షార్ట్స్ బయట ఎక్కడికి వెళ్ళట్లేదు కదండి, ఇంట్లోనే సరిపోతుంది కదా, అందుకని షార్ట్స్ తగ్గిపోయినాయి. మనదైతే ఇంచుమించు మానిటైజేషన్ సగం అయిందండి, ఇంకా సగం వర్క్ ఉంది. ఇది మొత్తం కంప్లీట్ అవ్వాలంటే కొద్ది రోజులు పట్టేట్టుగా ఉందండి. ఇదిగోండి క్యారెట్ ఫ్రై అయిపోయింది, అలాగే బొరుగులు ఉప్మా కూడా అయిపోయిందండి. క్యారెట్ ఫ్రై, రసం ఉన్నాయి, పప్పు, ఇంకా కూర ఏదన్నా చూడాలండి లైవ్ అయిపోయిన తర్వాత. అలాగే ఆ అబ్బాయి క్యారియర్ పెట్టించేసాను. బొరుగులు ఉప్మా, అబ్బాయి అంటే మా అబ్బాయేలేండి, మా అబ్బాయికి బొరుగులు ఉప్మా బాక్స్లో పె బొరుగులు ఉప్మా కాదండి, క్యారెట్ రైస్ బాక్స్లో పెట్టించేసాను. అలాగే ఉప్మా రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేస్తే సరిపోతుందండి ఈరోజు టిఫిన్. మీరైతే ఏం టిఫిన్ చేశారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఉంటానండి.